భారతీయ ఆయుర్వేదం ఎంతో గొప్పది. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుకునేందుకు ఆయుర్వేదంలో కొన్ని మొక్కలు చెప్పబడ్డాయి. వాటిని ఉపయోగించటం ద్వారా మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుకోవచ్చు. అందులో భాగంగా మనం కొన్ని మొక్కల గురించి తెలుసుకున్నాం. ఆ విధంగా ఈరోజు ఎక్కడైనా కనిపించే ప్రతి ఊర్లో దర్శనమిచ్చే కానుగ చెట్టును ఉపయోగించి మన ఇమ్యూనిటీ పవర్ను ఎలా పెంచుకోవాలో ఆయుర్వేదంలో చెప్పిన విధంగా తెలుసుకుందాం. కానుగ చెట్లను మన తెలుగు రాష్ట్రాలలో రహదారులకు ఇరువైపులా నీడ కోసం పెంచుతున్నారు. అంతేకాదు, కానుగ చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. ఈ చెట్ల యొక్క గొప్పతనాన్ని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. మనం కనుక కానుగ ఆకులను ఉపయోగించి ఇలా ఉదయం చేయటం ద్వారా మన ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచుకోవటంతో పాటు శారీరక, అంతర్గత మరియు మానసిక శుద్ధి అవుతుంది. kanuga chettu ఆకులను సేకరించి, అంటే 5 kanuga chettu ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని ముక్కలుగా చేసి గ్లాస్ మంచినీటిలో వేసి కేవలం 5 నిమిషాలు మరిగించి తరువాత వడపోసుకొని కొంచెం కొంచెం చిప్ చేస్తూ నిదానంగా తాగటం వల్ల మన వ్యాధి నిరోధక శక్తి పెరిగి వైరల్ బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు మనల్ని తాకలేవు. ఒకవేళ తాకినా వాటి ప్రభావాన్ని మన మీద చూపలేవు. అలాంటి వారికి వైరస్ అటాక్ అయినా త్వరగా కోలుకుంటారు. ఈ కషాయం లేదా టీని తాగటం వల్ల మన శరీరంలో తెల్ల రక్త కణాలు, యాంటీబాడీస్ మరియు కొన్ని చిన్న చిన్న ఆర్గాన్స్ కలిసి ఒక బలమైన శక్తిగా మారి శత్రువులతో నిరంతరం పోరాడుతూ మన శరీరాన్ని రక్షిస్తాయి. నేటి ఆధునిక ఆహారపు అలవాట్లు, కాలుష్యం, కల్తీ ఆహారం, ఆధునిక జీవనశైలి, నిద్రలేమి, నీరు సరిగ్గా తీసుకోకపోవటం, ఒకవేళ నీరు తాగినా కల్తీ నీరు, కెమికల్స్తో కూడిన నీరు తాగటం వల్ల ఇవన్నీ మానవుని ఇమ్యూన్ సిస్టమ్ను దెబ్బతీస్తున్నాయి. ఎప్పుడైతే మన శరీర రక్షణ వ్యవస్థ దెబ్బతింటుందో జలుబు లాంటి వైరస్లైనా మన శరీరాన్ని తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ఎప్పటికైనా తెలుసుకొని ప్రకృతిలో లభించే ఆకులను ఉపయోగించి మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవటం అలవాటు చేసుకుంటే మన శరీర రక్షణ వ్యవస్థ పటిష్టం అవుతుంది. కానుగ ఆకుల కషాయం లేదా టీ తాగటం వల్ల జలుబు, దగ్గు, శ్వాసకోశ సమస్యలు ఉంటే తగ్గుతాయి. మన శరీరాన్ని బలంగా తయారు చేయటంలో కానుగ ఆకుల టీ ఎంతో మేలు చేస్తుంది. ఈ కానుగ ఆకుల కషాయం లేదా టీ తాగటం వల్ల ఒక అద్భుత ప్రయోజనం ఉంది. అదేంటంటే, ఎవరికైతే మద్యం సేవించే అలవాటు ఉంటుందో, లేదా పొగ తాగే అలవాటు ఉంటుందో, లేదా గుట్కా మరియు మత్తు పదార్థాలు తీసుకునే వ్యసనాల నుండి దూరం అవ్వాలనే సంకల్పంతో ఉన్నవారు ఇలా ఉదయం టీలా దీన్ని తాగుతుంటే ఆ చెడు అలవాట్లు మానేందుకు ఈ టీ ఎంతగానో తోడ్పడుతుంది. అంతేకాదు, కొన్ని రోజుల్లో ఆ దురలవాట్లను మాన్పించి అవంటే అసహ్యం కలిగేలా చేస్తుంది. మీ శరీర ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దురలవాట్ల వల్ల పాడైన మీ శరీరాన్ని బాగుచేస్తుంది. అంతటి శక్తి kanuga chettu ఆకుల కషాయానికి ఉంది. ఇక ఈ కానుగ ఆకుల కషాయం లేదా టీ తాగటం వల్ల మలబద్ధక సమస్యకు శాశ్వత పరిష్కారం ఏర్పడుతుంది. ప్రతి మనిషికి ఒక పద్ధతిలో మల విసర్జన జరుగుతుంది. కొందరిలో రోజుకు 2 సార్లు జరిగితే మరికొందరిలో 3 సార్లు. ఇలా ఒక పద్ధతిలో మల విసర్జన జరుగుతుంది. ఎవరిలోనైనా వారి సహజ పద్ధతిలో మార్పు సంభవించి జరగాల్సిన సమయంలో మల విసర్జన జరగక లేదా సరిగ్గా జరగకపోవటాన్ని మలబద్ధకం అంటారు. మలబద్ధకం ప్రస్తుతం జనాభాలో 2 నుండి 20% మందిలో ఉంది. ఇది మహిళల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ మలబద్ధకాన్ని అశ్రద్ధ చేస్తే కొన్ని రోజులకు మొలలు వచ్చే ప్రమాదం ఉంటుంది. విరోచనం సాఫీగా అయితే అలాంటి వారికి భవిష్యత్తులో మొలల సమస్య బాధించదు. కాబట్టి మలబద్ధక సమస్యతో ఉన్నవారు లేదా మొలలు వచ్చి ఇబ్బందులు పడుతున్నవారు ఇలా కానుగ ఆకుల కషాయం తాగటం వల్ల మలబద్ధకం, మొలలు తగ్గుతాయి. మొలలు తగ్గాలంటే ఇంకొక పద్ధతి, లేత కానుగ ఆకులను ముద్దగా నూరి అరచెంచాడు చొప్పున 2 పూటలా మజ్జిగతో తీసుకోవాలి. ఇలా చేస్తే మొలల సమస్య పోతుంది. ఇక చాలామంది నరాల బలహీనత సమస్యతో బాధపడుతుంటారు. మన శరీరంలో సంకేతాల ప్రసారానికి నరాలు బాధ్యత వహిస్తాయి. నరాల రుగ్మతలు లేదా నరాలకయ్యే గాయాల వల్ల నరాల సాధారణ పనిని దెబ్బతీస్తాయి. అదే నరాల బలహీనతకు దారితీస్తుంది. నరాల బలహీనత వల్ల మన శరీర భాగాల విస్తృత పనితీరు దెబ్బతింటుంది. తిమ్మిర్లు, స్పర్శ కోల్పోవటం, అలసట, కండరాల బలహీనత, నరాల బలహీనత లక్షణాలు. పొగ తాగటం, మత్తు పదార్థాలు తీసుకోవటం వల్ల కూడా నరాల బలహీనత సమస్య వస్తుంది. ఈ సమస్యకు కానుగ ఆకుల కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఉదయం పూట ఇలా తాగటం వల్ల క్రమంగా నరాల బలహీనత సమస్య శాశ్వతంగా పోతుంది. ఇక థైరాయిడ్ సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. థైరాయిడ్ లేదా అవటు గ్రంథి మెడ మధ్య భాగంలో గొంతు ముందుండే అవయవం. ఇది శారీరక ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ గ్రంథి పనితీరు తప్పటం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ సమస్య వల్ల సాధారణ జీవక్రియ వేగాన్ని నియంత్రించి ఇబ్బంది పెడుతుంది. ఈ సమస్య ఉంటే బరువు పెరగటం లేదా తగ్గటం, జుట్టు రాలటం, కళ్ళ కింద నల్లటి చారలు, గొంతుపైన వాపు, గ్యాస్ట్రిక్ సమస్యలు, మలబద్ధకం, కీళ్ళ నొప్పులు, ఉదయం లేవగానే కీలు సహకరించవు, తీవ్రమైన నొప్పిని కలిగిస్తాయి. థైరాయిడ్ సమస్యను నిర్లక్ష్యం చేస్తే గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీలపై ప్రభావం పడుతుంది. ఇంకా అనేక సమస్యలు కలిగిస్తుంది. కాబట్టి థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు లేదా భవిష్యత్తులో ఈ సమస్య రాకూడదు అనుకునేవారు తరచూ కానుగ ఆకుల కషాయం తాగటం వల్ల వారి ఆరోగ్యాన్ని ఎంతో కాపాడుతుంది. కానుగ ఆకులకు అంతటి శక్తి ఉందని ఆయుర్వేద గ్రంథాలు వివరించాయి. ఇక పీసీఓడి సమస్యతో బాధపడేవారు కూడా ఇలా కానుగ ఆకులతో కాసిన కషాయం లేదా టీని తాగటం వల్ల ఉత్తమ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పీసీఓడి సమస్యకు కానుగ ఆకులు అద్భుత ఔషధమని అందరూ గ్రహించండి. ఇక ఎవరైతే పొట్టలో గ్యాస్ సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు ఇలా తాగటం వల్ల పొట్టలో గ్యాస్ సమస్య పోతుంది. అంతేకాదు, ఉబ్బసంతో బాధపడేవారు కూడా ఇలా తాగటం మంచిది. ఇక క్షయవ్యాధితో బాధపడేవారు ఇలా తాగటం వల్ల నయం అవుతుంది. క్షయవ్యాధి ఒక అంటువ్యాధి. ఇది ఊపిరితిత్తులకు సంబంధించినది అయినా చర్మము నుండి మెదడు వరకు శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి రావచ్చు. మన భారతదేశంలో దీర్ఘకాలిక రోగాలలో ఈ క్షయవ్యాధి కూడా ప్రధానమైంది. కాబట్టి క్షయవ్యాధిని సైతం తగ్గించే అద్భుత ఔషధ గుణాలు కానుగ ఆకులలో ఉన్నాయి. కానుగ ఆకుల కషాయం లేదా టీ చాలా వ్యాధులను నయం చేస్తుంది. రాకుండా ముందు జాగ్రత్తగా కూడా ఈ టీని తాగవచ్చు. అంతేకాదు, శరీరంలో అధిక వేడితో చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వారు కానుగ ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. ముఖ్యంగా వేసవికాలంలో కానుగ ఆకుల టీ తాగటం అలవాటు చేసుకోవటం మంచిది. ఎందుకంటే ఇది శరీరానికి చలువని కలిగిస్తుంది. అధిక వేడి వల్ల మూత్రంలో మంట, మల విసర్జన సమయంలో మంట ఇలాంటి సమస్యల్ని కానుగ ఆకుల కషాయం తగ్గిస్తుంది. ఇక ఆడవారిలో బ్రెస్ట్ క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉండాలంటే ఇలా కానుగ ఆకుల కషాయం తాగటం మంచిది. అదేవిధంగా ప్రేగుల్లో క్యాన్సర్ను కూడా తగ్గిస్తుంది. అంతేకాదు, కాలేయం శుద్ధి కావటానికి ఈ కానుగ ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. కానుగ ఆకుల కషాయం తాగితే చర్మ వ్యాధులు నయం అవుతాయి. ఇక నోటి దుర్వాసన ఉన్నవారు లేదా దంతాలు చిగుళ్ళు బలంగా మారాలన్నా కానుగ పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు పోతాయి. kanuga chettu పుల్లతో దంతాలు తోమితే నాలుక మీద ఉండే రుచిగ్రాహక గ్రంథులు ఉద్దీపన చెందుతాయి. దీంతో రుచి పెరుగుతుంది. ఆకలి లేక బాధపడేవారు ఇలా కానుగ పుల్లతో దంతాలు తోమితే ఆకలి పుడుతుంది. ఇక kanuga chettu వేరు రసం 30 ml తీసుకొని దానిలో కొంచెం తేనె కలిపి తీసుకుంటే కడుపులో పురుగులు చచ్చిపోతాయి. కానుగ పువ్వులను నీడలో ఆరబెట్టి చూర్ణం చేసి పొడిగాని లేదా ఈ పొడితో కషాయం తయారు చేసుకుని తాగితే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. కీళ్ళ నొప్పులు బాధిస్తుంటే కానుగకాయల లోపల గింజలను నూరి ఆ పేస్ట్ను పైన అప్లై చేస్తే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఎవరైతే తరచూ కానుగ ఆకుల కషాయాన్ని తాగుతారో అలాంటి వారికి మోకాల నొప్పులు బాధించవు. అజీర్ణం, నీళ్ల విరోచనాలు, కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలు పోవాలంటే కానుగ ఆకుల రసాన్ని స్పూన్ మోతాదు తీసుకొని గ్లాస్ వేడి నీటిలో కలుపుకొని తాగాలి. ఇలా చేస్తే ఈ సమస్యలన్నీ తగ్గుతాయి. కాబట్టి కానుగ ఆకుల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.